మేడం గారు.
సో ప్రభుత్వం మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు రెండు సంవత్సరాలకి నూతన మద్యం పాలసీని ప్రవేశపెట్టింది. నూతన పాలసీ మనకి మాచర్ల స్టేషన్ పది స్టేషన్లు ఉన్నాయి. మన గుంటూరు డిస్టిక్లో పది స్టేషన్లు ఉన్నాయి. అందులో మన మాచర్ల స్టేషన్ కూడా ఒకటి. మాచర్ల స్టేషన్ మనకి మొత్తం పది షాపులు నోటిఫై చేయడం జరిగింది. జిల్లాలో నూట ఇరవై తొమ్మిది షాపులు నోటిఫై చేయడం జరిగింది. మన మాచర్ల స్టేషన్ పది షాపులు మండల్లో అంటే మున్సిపాలిటీలో రెండు, రూరల్లో రెండు, మున్సిపాలిటీ వెల్దులో మూడు, దుర్గిలో రెండు, మొత్తం పది షాపులు మనకి ఇక్కడ మాచర్ల స్టేషన్ పదిలో నోటిఫై చేయడం జరిగింది. సో అప్లికేషన్స్ ప్రక్రియ కూడా మొదలైంది. ఆల్రెడీ ఒకటో తారీఖు నుంచి అప్లికేషన్ స్వీకరణ స్టార్ట్. ఈరోజు మనకి తొమ్మిదో తారీఖు ఆఖరి ఆఖరి తేదీ. తొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అప్లికేషన్స్ అన్ని బోత్ ఆన్లైన్, ఆఫ్లైన్ పద్ధతిలో దరఖాస్తులు స్వీకరిస్తాము. ఆన్లైన్ పద్ధతిలో ఎవరికి వాళ్ళు ఇంటి దగ్గర ఉండి అప్లికేషన్స్ చేసుకోవచ్చు. అప్లికేషన్ ప్రక్రియను కూడా చాలా సులభంగా చేశారు. జస్ట్ వాళ్ళ పేరు, ఫోన్ నెంబరు ఎంటర్ చేసి రిజిస్టర్ అవ్వచ్చు. ఒక I proof, Aadhaar కానీ, పాన్ కార్డ్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఒక ఐడి చేసుకుని వాళ్ళు ఈజీగా రిజిస్టర్ అవ్వచ్చు. రిజిస్టర్ అయిన తర్వాత వాళ్ళు ఆన్లైన్లో రెండు లక్షలు పే చేసుకోవచ్చు, లేదంటే చలానా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా డీడీ ద్వారా ఆఫ్లైన్ పద్ధతిలో డీడీ ద్వారా కూడా పే చేయొచ్చు. సో పేమెంట్ ప్రక్రియలకి ఆ రెండు లక్షల licence application fee non refundable. ఆ నాన్ రీఫండబుల్ రెండు లక్షల అప్లికేషన్ ఫీకి ఈ ఏ పద్ధతుల్లో అంటే ఆ నెట్ బ్యాంకింగ్, ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, డీ కానీ, చలానా కానీ, చలానా అయితే ఎస్బీఐలో పే చేయాల్సి ఉంటుంది. లేదా సిటిజన్ చలానా కూడా వాళ్ళంతటి వాళ్ళు సిటిజన్ చలానా కూడా రేస్ చేసుకుని పే చేయొచ్చు. డీడీ అయితే ఎనీ నేషనల్ షెడ్యూల్డ్ బ్యాంక్స్లో డీడీ రెండు లక్షలు డీడీ కట్టి మాకు సమర్పిస్తే ఆఫ్లైన్లో కూడా దాన్ని మేము వెరిఫై చేసి చేస్తాము. సో ఈ ప్రక్రియలో ఇప్పుడు దాకా ప్రజ మాచర్ల స్టేషన్ ఉన్న పది షాపులకు గాను పది అప్లికేషన్లు వచ్చినాయి. మనకి ఇంకా త్రీ డేస్ టైం ఉంది. సో మెయిన్ ఈ లాస్ట్లోనే ఎక్కువ రష్ ఉంటుంది కాబట్టి అందుకే నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే చివరిలో ఎక్కువ ఉండడం వల్ల మళ్ళీ సర్వర్ అవ్వచ్చు. సో అందుకే అందరినీ ముందే దరఖాస్తు చేసుకోమని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సో ఈరోజు రేట్లో మళ్ళీ మనకి అప్లికేషన్స్ చాలా ఎక్కువ సంఖ్యలో రావచ్చని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం మాచర్ల పరిధిలో కూడా. అలాగే ఎల్లుండి సాయంత్రం ఐదింటి వరకే సమయం ఉంది. పదకొండవ తారీఖున కలెక్టర్ గారి సమక్షంలో టౌన్ హాల్ ప్రకాష్ నగర్ మన నర్సరావుపేటలోని టౌన్ హాల్లో మన లాటరీ అనేది తీయడం జరుగుతుంది. పదకొండవ ఉదయం తొమ్మిది గంట ఎనిమిది గంటలకే మన లాటరీ స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం లోపు ఆ ప్రక్రియని పూర్తి చేయడానికి మేము అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాం టౌన్ హాల్ ప్రక్రియలో. సో పోలీసు అండ్ ఎస్పీ గారు వస్తారు. అలాగే కలెక్టర్ గారి సమక్షంలో లాటరీ జరుగుతుంది. జరిగిన వెంటనే ప్రొవిజనల్ లైసెన్స్ ఇవ్వడం, తర్వాత ప్రక్రియను బట్టి వాళ్ళకి స్టాక్ అలాట్ చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి. మెయిన్ మనకి యాభై ఐదు లక్షలు, అరవై ఐదు లక్షలు రెండు స్లాబ్స్ ఫిక్స్ చేయడం జరిగింది. మన ఉన్న ప- పల్నాడు పాపులేషన్ సంబంధించి పాపులేషన్ బేస్ స్లాబ్స్ ఫిక్స్ చేయడం జరిగింది. ఆ పాపులే మనకి ఉన్న స్లాబ్ అరవై ఐదు లక్షల slab one by sixth of the మనకి విత్ ఇన్ వన్ డేలో మనకి పే చేయాలి. మనకి పదకొండో తారీఖున సెలెక్ట్ అయిన వెంటనే ఎవరైతే సక్సెస్ఫుల్ అప్లికెంట్ ఉంటారో సెలెక్ట్ అయిన వాళ్ళు ఆ వన్ బై సిక్స్త్ ఆఫ్ అమౌంట్ని వెంటనే రిటర్న్ చేయాల్సి ఉంటుంది, మనకి కట్టవలసి ఉంటుంది. రిమైనింగ్ అమౌంట్ టూ మంత్స్కి ఒకసారి మన షిఫ్ట్స్ కింద మొత్తం ఆరు ఇన్స్టాల్మెంట్స్ అమౌంట్ని కట్టవలసి ఉంటుంది. Thank you.